ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ 5 లక్షణాలు మీలో ఉంటే మీరు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, మీరు మెచ్యూర్డ్గా తెలివిగా ఆలోచిస్తున్నారు, అడ్వాన్స్గా ఉన్నారని అర్థం. అందులో నెంబర్ 1, మీతో అబద్ధం చెప్తున్నారు అని తెలిస్తే వాళ్ళతో ఆర్గ్యుమెంట్కి దిగకుండా సింపుల్గా చిన్న స్మైల్ ఇస్తూ వాళ్ళని దూరంగా పెట్టి పక్కకు తప్పుకుంటారు. ఇక నెంబర్ 2, నాకు ఈ లోకంలో చాలా విషయాలు తెలియదు, వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి నేర్చుకుంటూ ఉంటున్నాను అని చెప్పేసి ఒప్పుకోవటం స్టార్ట్ చేస్తారు. మీరు సక్సెస్కి ముందు అడుగు వేస్తున్నారని అర్థం. ఇక నెంబర్ 3, మీ విషయంలో వేరే వాళ్ళని బ్లేమ్ చేయటం ఆపి మీ టోటల్ రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకుంటారు. ఇక నెంబర్ 4, మీ మెంటల్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో మీకు తెలియటం స్టార్ట్ అవుతుంది. రిలేషన్షిప్ కన్నా, ఆర్గ్యుమెంట్ కన్నా కూడా మీ మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ నెంబర్ 5, మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటే మీరు అస్సలు పట్టించుకోరు. దాని గురించి మీరు అస్సలే పట్టించుకోరు. ఎందుకంటే వేరే వాళ్ళ ఆర్గ్యుమెంట్ మీకు అసలు మ్యాటరే కాదు. ఎందుకంటే అవతల వాళ్ళ ఒపీనియన్తో మీకు పని లేదు, మీదేంటో మీరే. ఇప్పుడు చెప్పండి, ఈ 5 పాయింట్లు మీకు ఏది నచ్చిందో? ఈ 5 పాయింట్లు మీకు ఉన్నాయి అంటే మీరు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, అప్డేట్లో ఉన్నారని అర్థం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏ పాయింట్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు అన్ని పాయింట్స్ ఉన్నాయి, నేను ఇలాగే ఆలోచిస్తానంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.